నమస్తే అండి, నేను మీ శ్రీనివాస్. ఇప్పటి వరకు మా సంస్థలో గోల్డ్ అప్రైజర్ కోర్సును సక్సెస్ఫుల్గా 100% యాక్యురసీ తోటి మీ అందరి సహాయ సహకారాలతో 7వ బ్యాచ్ని దిగ్విజయంగా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ నెల 19 శనివారం, 20 ఆదివారం ఈ 2 రోజులు గోల్డ్ అప్రైజర్ కోర్సును 8వ బ్యాచ్ని స్టార్ట్ చేయబోతున్నాం. ఈ కోర్సు వలన ఉపయోగాలు: 1, బంగారు ఆభరణాలలో అసలు నకిలీలను గుర్తించటం. రెండవది, బంగారం ప్యూరిటీ అంటే 14 క్యారెట్లు, 16 క్యారెట్లు, 18 క్యారెట్లు, 20 క్యారెట్లు, 22 క్యారెట్లు మరియు 24 క్యారెట్ల ప్యూరిటీని అంచనా వేయగలటం. మూడవది, నికర బరువు లెక్కించటం. నాలుగవది, మార్కెట్ విలువను తెలుసుకొని బంగారు ఆభరణాలను సరిగ్గా అంచనా వేయగలగటం. ఐదవది, హాల్మార్క్ మరియు నాణ్యత ప్రమాణాలపై ప్రత్యేకత నైపుణ్యత కలిగి ఉండటం. ఈ కోర్స్ చేయటం వలన ఉపాధి అవకాశాలు అన్ని చోట్ల విరివిగా ఉన్నాయి. ఒకటి, అనేక జాతీయ బ్యాంకులు, అనేక ప్రైవేటు బ్యాంకులు, ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థల్లో బంగారం విలువ కట్టే అప్రైజర్గా అందరూ గౌరవించేటువంటి ఉద్యోగం పొందటం. రెండవది, జ్యువెలరీ షోరూమ్స్లో బంగారు ఆభరణాలు విలువ కట్టే ఉద్యోగం పొందటం. మూడవది, సొంతంగా తాకట్టు వ్యాపారం చేసుకునే ఉపాధి అవకాశానికి ఎంతో ఉపయోగపడుతుంది. నాలుగవది, బంగారం నాణ్యత ఆభరణాల కొనుగోలుకు చాలా ఉపయోగపడుతుంది. ఐదవది, సొంతంగా బంగారం వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఇది చాలా మంచి అవకాశం. ఆరవది, అసైన్ మరియు వ్యక్తిగత క్లయింట్లకు గోల్డ్ అప్రైజర్గా పనిచేసే అవకాశాన్ని ఈ గోల్డ్ అప్రైజర్ కోర్సు కల్పిస్తుంది. ఈ నెల 19న శనివారం, 20న ఆదివారం ఈ 2 రోజులు మీకు ప్రత్యేక శిక్షణ ఇస్తాం. గత 30 సంవత్సరాలుగా అనేక జాతీయ బ్యాంకుల్లో సక్సెస్ఫుల్గా గోల్డ్ అప్రైజర్గా పనిచేసిన highly experienced chief jewellery officer గారు మీకు శిక్షణ ఇస్తారు. ఈ కోర్సుకు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన వారికి తరువాత gold appraiser course MSME certificate ఇవ్వడం జరుగుతుంది. మా సంస్థ గవర్నమెంట్ రిజిస్టర్డ్ అండ్ రెగ్యులేటెడ్ సంస్థ. ఈ కోర్సుకు మన రెండు తెలుగు రాష్ట్రాల నుండి అనేక సిటీస్ నుంచి, టౌన్స్ నుంచి మరియు గ్రామాల నుంచి పురుషులు మరియు స్త్రీలు వచ్చి జాయిన్ అవుతున్నారు. వారు ఎలాంటి ఇబ్బంది పడకూడదు అని వారు సౌకర్యార్థం ఈ 2 రోజులు ప్రత్యేకంగా చాలా మంచి హోటల్లో ఏసీ అకామిడేషను మరియు 3 స్టార్ హోటల్లో లంచ్ను ఎలాంటి అదనపు ఛార్జీలు మేము తీసుకోకుండా ఆ ఫెసిలిటీస్ని మేము ప్రొవైడ్ చేస్తున్నాం. మా ఇన్స్టిట్యూట్ గుంటూరు నడిబొడ్డున ఉందండి. రైల్వే స్టేషన్కు కేవలం 300 మీటర్ల డిస్టెన్స్ మాత్రమే. అదే బస్ స్టాండ్ నుంచి అయితే కేవలం 10 నిమిషాల్లో చేరుకోవచ్చు. ఈ కోర్సులో భాగంగా తెలుగులో మంచి బుక్స్ మెటీరియల్ను మరియు మీకు బ్రహ్మాండంగా పనికొచ్చేటువంటి టూల్ కిట్ను కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ కోర్సుకు ఫీజు కేవలం 15,000 రూపాయలు మాత్రమే. మా దగ్గర గతంలో నేర్చుకున్న వారు చాలామంది State Bank of India, Indian Overseas Bank, Union Bank of India, Canara Bank, Indian Bank, Bank of Baroda, Punjab National Bank, Chaitanya గ్రామీణ బ్యాంకులలో ఉద్యోగాలు చాలామంది పొంది ఉన్నారు. ఇలాంటి అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకొని ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందండి. ఈ కోర్సులో జాయిన్ అవ్వడానికి ఆసక్తి ఉన్నవారు ముందుగా మీరు సీట్ రిజర్వ్ చేసుకోవాల్సి ఉంటుంది. మా ఆఫీస్ మొబైల్ నెంబర్ 8688994949. అలానే ల్యాండ్లైన్ నంబర్ 0863-2244555. మా office address first floor, Ramachandra Residency, 2/3, Brodipet, Guntur, Andhra Pradesh. ఈ అవకాశాన్ని అర్హులైన అందరూ సద్వినియోగం చేసుకుంటారని భావిస్తూ నమస్తే, ఉంటాను. మీ శ్రీనివాస్.